హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు రామచంద్రమౌళి వారి విరచిత నివాళి రచనగా గతానికి శిఖరం భావికి జ్ఞాపకం కాళోజీ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. గతానికి శిఖరం భావికి జ్ఞాపకం కాళోజీ, రామచంద్రమౌళి విరచిత నివాళి అంశం ఇది. ఇక వినండి. కాళోజీ చూపు వేరు, దృష్టి వేరు, చింతన వేరు, జీవితం వేరు. ప్రశ్నించడం, ధిక్కరించటం, అధిక్షేపించటం, అవసరమైనప్పుడు విప్లవించడం, ప్రతిఘటించటం, ఇవన్నీ ఆయన జీవితంలో నిత్యకృత్యాలై సాగిన జీవన క్రియలు. ఇవే ఆయన జీవన శైలి. ఇవన్నింటినీ మించి ఆర్ద్రత నిండిన హృదయంతో వెన్నవలే కన్నీరై కరిగిపోవటం ఆయన స్వచ్ఛమైన మానవతకు నిదర్శనం. అతిథి ఓలె ఉండి ఉండి అవని విడిచి వెళుతాను అని ప్రశాంతంగా నిష్క్రమించిన ప్రజాకవి కాళోజీ ఈ దేశ సంపద. నవంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల డెబ్భై ఐదున ఎమర్జెన్సీలో కాళోజీ సిరాచుక్క అన్న మకుటంతో ఒక చిన్న శక్తివంతమైన కవిత రాశాడు. దాంట్లో a single drop of ink that make the million to think అని బైరన్ రాసిన కవిత్వ పాదాలను ఉటంకిస్తూ ఒకే ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్నాడు బైరన్. నిజమేనా అది? మరి నేను వలకబోసిన సిరా సీసాల కొద్దీ కాదు, పీపాల కొద్దీ. ఏ ఒక్క మెదడు కదిలినట్టు లేదు. మొదట నా మెదడులో ఉంటేగా కదలిక మరోవాణ్ణి కదిలించడానికి. ఇది కాళోజీలో ఉన్న ఆత్మను శోధనకు సంబంధించి తను ప్రజలకు ఏదైనా సామాజిక సంబంధించిన అంశాన్ని, ఏదైనా సరే ఒక కీలక అంశాన్ని ప్రస్తుతిస్తున్నప్పుడు ముందు దాన్ని తనకు తాను అన్వయించుకొని అనుశీలించుకొని నిజాయితీగా ఆత్మపరీక్ష చేసుకుంటాడు. ఈ తత్వం ఆయనలోని స్వచ్ఛతను, నిర్మలతను, కొన్ని సందర్భాల్లో ఆయన పొందే అంతర్ఘర్షణను, నిస్సహాయతను, వేదనను కూడా ప్రకటించిన సందర్భాలు మనకు కనిపిస్తాయి. ఉదాహరణకు ఎందుకో నా హృదిని ఆ కవితలో ఆయన అంటాడు, ఎందుకో నా హృదిని ఇన్ని ఆవేదనలు, అవనిపై జరిగేటి అవకతవకలు చూచి ఎందుకో నా హృదిని ఇన్ని ఆవేదనలు, పరుల కష్టము చూచి పగిలిపోవును గుండె, మాయా మోసము చూచి మండిపోవును ఒళ్ళు, ఎందుకో నా హృదిని ఇన్ని ఆవేదనలు, తప్పు దిద్దగలేను దారి చూపగలేను, తప్పు చేసిన వాని దండింపగాలేను, కష్టపడు వారలను కాపాడగాలేను, ఎందుకో నా హృదిని ఇన్ని ఆవేదనలు, అవకతవకల నేను సవరింపలేనప్పుడు పరుల కష్టాలతో పని ఏమి మాకెనడు, అన్యులను చూచైనా హాయిగా గమనలేను, ఎందుకో నా హృదిని ఇన్ని ఆవేదనలు. ఇక్కడ కవి అంతర్ముఖుడై తన నిస్సహాయతను గుర్తిస్తూనే అంతిమంగా ప్రజల పట్ల తనకు ఉండవలసిన ధర్మపక్షాన్ని వహించవలసిన బాధ్యతను స్వీకరిస్తున్న కార్యశీలతను వ్యక్తపరుస్తున్నాడు. అదేవిధంగా ఒకసారి ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి ఒక దఫా శాసనమండలి సభ్యుడిగా కూడా పనిచేసిన ఎన్నడూ ఏ రాజకీయ పార్టీలలోనూ లేడు, రాజకీయ నిర్మాణంలో కూడా లేడు. మొదటి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేయడం తాను రాజకీయాల్లో చేసిన మొదటి ఆఖరి తప్పు అని తన జీవిత చరిత్రలో చెప్పుకున్నాడు కూడా. తదాదిగా తనను తాను అతి స్పష్టంగా నిర్వచించుకున్న కాళోజీ పూర్తిగా అనితర సాధ్యమైన మార్గంలో చివరి శ్వాస వరకు ప్రజల పక్షం వహిస్తూనే తాను ఎవరినీ అనుకరించకుండా తనదైన సరళ గంభీర శైలిలో తనను తాను ఎవరూ అనుకరించలేరని, ఎవరికీ సాధ్యం కాని తనదే అయిన తెలంగాణ స్వచ్ఛ నుడికారంతో పలుకుబడితో తన విశిష్టమైన సాహిత్య దృక్పథాన్ని తను ఎంతో గాఢ తాత్వికతతో అనువదించిన ఖలీల్ జీబ్రాన్ మూల వస్తుతత్వాన్ని ఇట్లా చెప్పాడు కాళోజీ. నేను జీవనాన్ని జీవనాన్ని దాన్ని నేను ప్రస్తుతాన్ని, నిన్నటి స్వప్నాన్ని, రేపటి జ్ఞాపకాన్ని, గతానికి శిఖరాన్ని, భావికి ఆధారాన్ని. నేను గతిని, ప్రస్తుతాన్ని, ఉన్నదాన్ని, బ్రతికున్నదాన్ని, గతాన్ని స్వగతంగా గలదాన్ని, భావిని స్వభావంగా గలదాన్ని. ఇది కాళోజీ మూలతత్వం. పంతొమ్మిది వందల నలభైలో ఆనాటి నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సంస్థానంలో నా తెలంగాణ కోటి రత్నాల వీణ, ఈ నిజాం రాజు జన్మ జన్మల బూజు అంటూ నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడుతున్న దాశరథి ఉద్యమ సహచరుడుగా కాళోజీకి సన్నిహితుడయ్యాడు. నిజాం రాచరిక పాలనకు, రజాకార్ల పైశాచిక కృత్యాలకు స్పందించి కాళోజీ రాస్తున్న గేయాలను ప్రచురించి ప్రజలకు పంచాలనే ప్రయత్నంలో భాగంగా కాళోజీ కవితలకు ప్రజాబాహుళ్యంలో అప్పటికే ప్రజాదరణ పొందిన కవితలను కూర్చి దేశోద్ధారక గ్రంథమాల తరపున పంతొమ్మిది వందల యాభై మూడులో అలంపురం సభలో శ్రీశ్రీ చేత ఆవిష్కరింపజేశారు. అదే కాళోజీ మొట్టమొదటి కవితా సంపుటి నా గొడవ కావ్యావిష్కరణ చేస్తూ శ్రీశ్రీ యుద్ధంలో ఫ్రాన్స్ కవులంతా చెల్లా చెదురుగా పారిపోతే లూయి ఆరగన్ ఒక్కడే దేశంలో నిలబడి మహాప్రజా విశ్వాసాన్ని వెల్లడించే గీతాలు రాశాడు. కాళోజీ లూయి ఆర్గాన్ వంటి వాడు తెలంగాణ మూగజీవుల హృదయాల్ని ప్రతిబింబింపజేశాడు అని శ్రీశ్రీ ప్రశంసించాడు. ఇదే వర పరంపరలో కాళోజీ నేను నా గొడవ శీర్షికన నా గొడవ సంపూర్ణ కవితల సంపుటి వెలువడినప్పుడు రెండు తొమ్మిది రెండు వేల ఒకటిన ఒక ప్రవేశిక రాస్తూ అన్నాడు. జరిగినదంతా చూస్తూ ఎరగనట్టు పడి ఉండగా సాక్షిభూతుణ్ణి కాను, సాక్షాత్తు మానవుణ్ణి అని నా గొడవలో చెప్పుకున్నా. అగో ఆ మానవుణ్ణి కాబట్టే చుట్టుపట్ల జరిగే ప్రతి విషయానికి స్పందించటం, ఆలోచన, అసమ్మతి, నిరసన, ధిక్కారం, ప్రతిఘటన, ప్రతిఘటనా కార్యక్రమం నేననుకున్న అవకతవకలను సవరించే ప్రయత్నం, నా వలనే అవకతవకలను సవరించే వారితో సహకరించే ప్రయత్నం ఎవరితోనూ సంపూర్ణంగా ఏకీభవించకపోవడం, మరెవరూ నాతో ఏకీభవించకపోవడం నాకనిపిస్తుంది. ఒకరితో ఏకీభవించే ధోరణి కన్నా ఒకరిని మనతో ఏకీభవింపజేయాలన్నదే పరస్పర సహకారానికి గొప్ప లోటేమోనని. ఇంతకు మనస్సేమో క్షణమో తీరున మారి రకరకాలుగా ఆడిస్తున్నది. దాన్ని అచలం చేసే నా ప్రయత్నం ఎప్పుడూ ఫలించలేదు. ఈ నా గొడవ మొదటి సంపుటి వెలువరిస్తున్న నాటికి ఒక విలక్షణమైన అతి స్పష్టమైన ఆలోచన ధోరణి ఉంది కాళోజీకి. ఆంధ్రప్రదేశ్ ఏర్పడకముందు సమైక్య రాష్ట్రానికి మద్దతు తెలిపిన కాళోజీ తరువాత తరువాత వలస పాలకుల చేత జరుగుతున్న దోపిడీని ఎప్పటికప్పుడు ప్రొఫెసర్ జయశంకర్తో కలిసి అర్థం చేసుకున్నాడు. ప్రత్యేక తెలంగాణ ఆవిర్భావ కాంక్షను రగిల్చే రాజకీయ బాధ్యతను భుజానికెత్తుకున్న ఆద్యులలో ప్రప్రథమ వ్యక్తి కాళోజీ. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ తొలి ఉద్యమ నిర్మాణంలో కాళోజీ పాత్ర గణనీయమైనది. అప్పుడు ఆవిర్భవించిన తెలంగాణ ప్రజాసమితి వరంగల్ మహానగరంలో ఒకటి ఐదు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన నిర్వహించిన ప్రజాసభలో కాళోజీ మహాగ్రహంతో చదివిన కవిత ప్రాంతం వాడే దోపిడీ చేస్తే, ఆ కవితలో అంటాడు, దోపిడీ చేసే ప్రాంతేతరులను దూరం దాకా తన్ని తరుముతాం, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాణంతోనే పాతర వేస్తాం అని. అది నిప్పులను నింగి నిండా విరజిమ్మిన ఉద్యమ కవిత. తెలంగాణ సాధనలో ఈ కవిత వహించిన పాత్ర మహోన్నతమైంది. ఒక్క ఆలోచన, ఒక్క విలువైన మార్గదర్శక సూత్రం మనిషి జీవితాన్నే మార్చగలదు అనడానికి కాళోజీ నాకు దానం చేసిన ఒకే ఒక అమృతవాక్యం నిజంగానే నా జీవితాన్ని నిర్మించింది. అది తొలగి తోవ ఎవడిచ్చు తోసుకొని పోవలయు, బ్రతుకు పోరాటము పడకు ఆరాటం. అది బ్రతుకు అనే కవితలోని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రాసింది. థింక్ డిఫరెంట్లీ అని అంటాడు ప్రపంచ ప్రసిద్ధి చెందిన అమెరికన్ వ్యక్తిత్వ వికాస గురువు స్టీఫెన్ ఆర్ కోవే.
కోవే లాంటి ఆధునిక వ్యక్తిత్వ నిర్మాణ నిపుణులు, తాత్విక చింతనాపరుల కంటే ముందే ఎప్పుడో అత్యంత ఆధునిక ఆలోచనలతో భిన్నంగా కవిత్వం రాసి, భిన్నంగా పోరాడి, భిన్నంగా జీవించి చివరికి భిన్నంగా మరణించిన వాడు కాళోజీ. మరణానంతరం తన భౌతిక కాయాన్ని కాకతీయ మెడికల్ కాలేజీకి అధ్యయనార్థం ఇవ్వడం రెండు వేల రెండులో ఎంతో భిన్నమైన నిర్ణయమే. కాళోజీ చూపు వేరు, దృష్టి వేరు, చింతన వేరు, జీవితం వేరు. ప్రశ్నించటం, ధిక్కరించటం, అధిక్షేపించటం, అవసరమైనప్పుడు విప్లవించడం, ప్రతిఘటించడం, ఇవన్నీ ఆయన జీవితంలో నిత్యకృత్యాలై సాగిన జీవన క్రియలు. ఇవే ఆయన జీవన శైలి. వీటన్నింటినీ మించి ఆర్ద్రత నిండిన హృదయంతో వెన్నవలే కన్నీరై కరిగిపోయాడు. ఆయన స్వచ్ఛమైన మానవతకు నిదర్శనం. కదిలిస్తే కన్నీరై కాళోజీ ప్రవహించిన సందర్భాలు కోకొల్లలు. అధిక వయస్సుతో, నేపథ్యాలతో, ఇతరేతర పరిగణనలతో సంబంధం లేకుండా మనుషులందరితో నీళ్లలో నీళ్ల వలె కలిసిపోయి జీవించటం ఒక్క కాళోజీకి మాత్రమే సాధ్యమైంది. తన స్వగతం కవితలో నమోదు చేసుకున్నట్లే, అతిథి ఓలే ఉండి ఉండి అవని విడిచి వెళ్ళుతాను, పల్లె పట్టణంబులనక పల్లేరులై తిరుగుతాను, మురికిపేట నడుమనున్న ఇరుకులలో ఇరికినాను, కూటి పేద తన కబళము నోటికీయ కుడిచినాను, అతిథి ఓలే ఉండి ఉండి అవని విడిచి వెళుతాను అని ప్రశాంతంగా నిష్క్రమించిన ప్రజాకవి కాళోజీ. ఈ దేశ సంపద ఆయన, శాశ్వతుడు ఆయన అంటూ రామా చంద్రమౌళి, ఈయన కాళోజీ అవార్డు గ్రహీత. సెప్టెంబర్ తొమ్మిది కాళోజీ నూట పదవ జయంతి సందర్భంగా ఆయన స్మృతిగా అందజేసినటువంటి ఈ అంశం గతానికి శిఖరం భావికి జ్ఞాపకం కాళోజీ అనేటువంటి అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.